హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సామీప్యం. మహాత్మ స్వరూపులారా, మీ భౌతిక ప్రయాణం ఎప్పుడూ భగవంతుని సామీప్యంలోనే గడపాలి. మీరు గురు సన్నిధికి చేరి సంపూర్ణ శరణాగతి చేసిన నాడు మిమ్మల్ని ఆ గురువే తన జ్ఞానమనే నావలో ఎక్కించుకుని భగవంతుని సామీప్యంలోకి తీసుకెళ్ళగలుగుతాడు. ఇక్కడి నుండి మీ ప్రయాణం బాహ్యం వైపు కాకుండా భగవంతుని వైపే సాగిపోతుంది. గురు సన్నిధికి చేరాలంటే మీరు పట్టుదల, సాధన అనే రెండు తెడ్లను ఉపయోగించుకుంటూ ప్రపంచాన్ని ఈది ఒడ్డుకు చేరగలగాలి. అప్పుడే గురువు ఎక్కడో ఉన్నట్లుగా భావించే భగవంతుడిని నీ సామీప్యానికి తీసుకువచ్చి నీలోనే దర్శింప చేయగలుగుతాడు. అప్పటి నుంచి భగవంతునితో సఖ్యభక్తిని పెంచుకోండి. మీలో ఉన్న సర్వాన్ని అర్పిస్తే దానికి బదులుగా మీకు జ్ఞానానందమనే గనిని ప్రసాదిస్తాడు. ఈ గనిని కొల్లగొట్టడం మొదలుపెట్టిన మీరు ప్రపంచ వాసనలకు తావీయలేరు. అందుకనే మీరు ప్రపంచం వైపు పరుగులు పెట్టకుండా ప్రశాంత చిత్తంతో గురు సన్నిధికి చేరితే మీ మానవ జన్మకు సార్థకత, గురువుకి ధన్యత చేకూరుతుంది. ఇకనైనా మీ జ్ఞానధనంతో భగవంతుని వైపు సామీప్య ప్రయాణం చేయమని ఆజ్ఞాపిస్తున్నాను. నా ఆజ్ఞను పాటించిన ప్రతివాడు నా బిడ్డగా గుర్తింపబడతాడు. ఇకనైనా మేలుకొని మీ జన్మలను సార్థకం చేసుకోండి. తథాస్తు, తథాస్తు, తథాస్తు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.